కోడూరు మండల మరియు పరిసర ప్రాంత ప్రజలకు ముందుగా కార్తీక మాస, కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. కార్తీక పౌర్ణమి సందర్భంగా హంసలదీవి పాలకాయతిప్ప బీచ్ నందు మొత్తం సుమారు 90 మంది పోలీస్ మరియు మెరైన్ సిబ్బందితో మేము బందోబస్తు ఏర్పాటు చేసుకున్నాము. భక్తులందరికీ ఒక విజ్ఞప్తి, ఇన్నాళ్ళు కార్తీక మాసం భక్తి శ్రద్ధలతో చేసుకుని ఉంటారు. ఈ పౌర్ణమి సందర్భంగా వేల మంది ఎవరైతే స్నానాల కోసం వస్తారో వాళ్ళకి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కొన్ని సూచనలు మరియు విజ్ఞప్తులు. ఈ పౌర్ణమి అవడం వల్ల సముద్రం ఎక్కువ పోటుగా ఉంటుంది. అదేవిధంగా అల్పపీడనం కూడా పడింది. అందువల్ల సముద్ర కెరటాలు ప్రమాదకరంగా వస్తున్నాయి. అవి వాటి యొక్క ఒడ్డును కూడా దాటి బయటకు వచ్చేసే పరిస్థితిలో ఉన్నాయి. అందువల్ల ప్రజలు ఎవరు కూడా లోపలికి ఎక్కువ లోతులు వెళ్లకుండా ఉండాలి. మోకాళ్ళ లోతుల వరకు వెళ్ళి స్నానం చేసేసి వెంబడినే వాళ్ళ కార్యక్రమాలు, పూజలు పూర్తి చేసుకొని ఇంటికి క్షేమంగా వెళ్ళాలని కోరుకుంటున్నామండి. అదేవిధంగా మీతో పాటు వచ్చినప్పుడు చిన్నపిల్లల్ని, వృద్ధుల్ని ఎవరైనా తీసుకొచ్చినట్లయితే వాళ్ళ పూర్తి సంరక్షణ మీరు వాళ్ళని చేత్తో పట్టుకొని వాళ్ళతో స్నానం చేయించి అదేవిధంగా వెనక్కి తీసుకురావాలి. మీతో పాటు ఏ విలువైన వస్తువులు కూడా తీసుకురాకూడదని చెప్తున్నామండి. ఏదైనా విలువైన వస్తువులు పొరపాటున తీసుకొచ్చిన యెడల మీ వస్తువులకు మీరే బాధ్యులు అయ్యండి. మీరే వాటికి ఎవరో ఒకరు ఒక వ్యక్తిని, మీ కుటుంబంలోని ఒక వ్యక్తిని అక్కడ అందుబాటులో పెట్టుకోవాలి. ఎవరు కూడా మద్యం సేవించడం కానీ, మద్యం సేవించి వచ్చి చేయడం కానీ ఏం చేయకూడదు. తర్వాత ఏవైతే మనకి ఒక రూట్ ఉంది, కోడూరు నుంచి హంసలదీవి వెళ్ళడానికి మనకి రెండు రూట్లు ఉన్నాయి. అందులో మనకి వెళ్ళే వాళ్ళకి ఎవరైతే సముద్ర స్నానానికి వెళ్తారో వాళ్ళు వచ్చేసరికి మన గంగానమ్మ టెంపుల్ సర్కిల్ నుంచి లెఫ్ట్ సైడ్ తీసుకొని కోడూరు బొమ్మల సెంటర్ మీదుగా ఉల్లిపాలెం సెంటర్ వైపు నుంచి, అదేవిధంగా మన తెలుగు తల్లి బ్రిడ్జ్ దగ్గర నుంచి హంసలదీవి వైపు నుంచి బీచ్కి వెళ్తారు. ఎవరైతే సముద్ర స్నానాలు పూర్తయి ఉంటాయో వాళ్ళు రిటర్న్ వచ్చేటప్పుడు దింటి మెరక రూటు, మనకి పాలకాయ తిప్ప దాటిన తర్వాత వై జంక్షన్ ఉంటుంది. అక్కడ నుంచి దింటి మెరక వైపు నుంచి కోడూరు వచ్చే మార్గం ఒకటి ఉంటుంది. ఇదైతే ఎవరైతే రిటర్న్ వెళ్తారో వాళ్ళకి ఈ సౌకర్యం ఇబ్బంది లేకుండా, రూటు కొంచెం ట్రాఫిక్ అంతరాయం కలగకుండా, జనరల్ పబ్లిక్కి మరియు భక్తులకి ఇబ్బంది కలగకుండా చేసాము. అదేవిధంగా భక్తులు ఇంకో విషయం గమనించాలి. సముద్ర స్నానానికి వచ్చే వాళ్ళు 5 తర్వాత రావాలని కోరుకుంటున్నాము. 5 వరకు గేట్లు వేసి ఉంటాయి. ఎప్పుడైతే మనకి సూర్యకిరణాలు వచ్చి వెలుగు వస్తుందో ఆ టైంలోనే చేయిస్తాము. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ప్రశాంతంగా సముద్ర స్నానాలు చేసి వాళ్ళ ఇళ్ళకి చేరుకోవాలని కోరుకుంటున్నాం. అందరూ కూడా పోలీసు వారికి సహకరించవలసిందిగా కోరుకుంటున్నాం. ఈ బందోబస్తు అంతా కూడా మా గౌరవ ఎస్పీ గారు గంగాధర్ సారు మరియు డిఎస్పీ అవనిగడ్డ సారు వాళ్ళ ఆధ్వర్యంలో నిర్వహించబడుతుందండి. ఎవరన్నా ఏదైనా ఇబ్బంది అయినా ఎట్లా police toll free number 112 call కానీ, లేకపోతే కోడూరు ఎస్ఐ గారి నెంబర్ 944079 6 468 నెంబర్లకు సంప్రదించాలి. లేకపోతే మీకు అందుబాటులో ఉన్న ఎవరైనా పోలీస్ సిబ్బందికి, లేకపోతే సమీపంలోనే అవుట్ పోస్ట్ కూడా ఏర్పాటు చేస్తున్నామండి భక్తుల కోసం. అవుట్ పోస్ట్కి వచ్చైనా కానీ మీకు ఏదైనా ఇబ్బంది కలిగినా కానీ ఏదైనా సమాచారం గురించి కానీ సంప్రదించవలసిందిగా తెలియజేయడమైంది. ఇంకొకటి ముఖ్యంగా భక్తులకు తెలియజేయమనగా మనకి సాగర్ సంగమం వైపు సముద్ర స్నానాలు లేవండి. అక్కడ ఉన్న ప్రమాదరీత్యా సాగర్ సంగమం వైపుకి భక్తుల్ని వెళ్ళొద్దని దయచేసి కోరుకుంటున్నాం. అక్కడే మీరు ఏదైతే మనకి డైరెక్ట్గా పాలకాయతిప్ప బీచ్లో మనకి ఎక్కడైతే సముద్ర స్నానాలు రెగ్యులర్గా చేస్తారో అక్కడే చేయాలి. ఎవరు కూడా అటు వెళ్ళడానికి ప్రయత్నించినా కానీ లేకపోతే ఏదైనా దొంగదారులు వెళ్ళడానికి ప్రయత్నించినా కానీ అడ్డుకోవడం జరిగింది. దయచేసి సహకరించండి. Thank you.